శెట్టిపల్లి ఇంటి స్థలాల సమస్యను వెంటనే పరిష్కరించాలని, పెండింగ్లో ఉన్న లేఅవుట్లను వెంటనే క్లియర్ చేయాలని కోరుతూ సోమవారం శెట్టిపల్లిలో జరిగిన రెవెన్యూ సదస్సులో కలెక్టర్కి అలాగే ఎమ్మెల్యేకి భారత కమ్యూనిస్టు పార్టీ మార్కిస్టు ఆధ్వర్యంలో వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు మాట్లాడుతూ గత 15 సంవత్సరాల నుంచి శెట్టిపల్లిలో ప్లాట్లు, స్థలాలు కొనుగోలు చేయడం జరిగిందని, అక్కడ ఇంటి నిర్మాణం చేపట్టడానికి వెళ్తే రెవెన్యూ అధికారులు ఇల్లు కట్టనీయకుండా అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారని, ఈ సమస్యను పరిష్కరించండి అంటూ గత ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసినప్పటికీ ఏమాత్రం పరిష్కారం చేయలేదని, ల్యాండ్ పూలింగ్ పేరుతో ఒకవైపు రైతులను మరోవైపు ప్లాట్లదారులను ఒప్పించినప్పటికీ ప్రభుత్వం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోవడం బాధాకరమన్నారు. ప్రభుత్వాల చుట్టూ తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోతున్నాయని, కానీ సమస్య పరిష్కారం కాలేదని వాపోయారు. దీంతో కలెక్టర్ స్పందిస్తూ ప్లాట్లదారులకు 18 అంకణాలు ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, జనవరి ఆఖరికి లేఅవుట్లు వేసి పట్టాలు చేతికి ఇస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు.
రిజిస్ట్రేషన్ వచ్చింది, అన్ని రకాలుగా అయినటువంటి అర్హతలన్నీ మాకున్నాయి. కానీ మేము ఇల్లు మాత్రం అడిగిపోతే కట్టుకోవడానికి పోతే వచ్చి రెవెన్యూ అధికారులు వచ్చి తోసేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇది మేము 24 అంకణాలకు సంబంధించినటువంటి ఫ్లాట్ కొన్నాం. మాకు 24 అంకణాలకు సంబంధించినటువంటి ఫ్లాట్ లో మేము డబ్బులు పెట్టి రిజిస్ట్రేషన్ చేసి చేయించుకోవడం జరిగింది. మాకు ప్రొసీడింగ్లు ఏమి ఇచ్చినారు? 50% 12 అంకణాలకు సంబంధించినటువంటిది మాత్రమే ప్రొసీడింగ్ ఇచ్చారు. మేము అనేది ఏంటంటే గవర్నమెంట్ నిర్ణయించినటువంటి ప్రకారం ఏదైతే ప్రభుత్వం 24 అంకణాలు 2 సెంట్లు భూమి ఇస్తానని చెప్పిందో దాని ప్రకారమే 2 సెంట్లు కేటాయిస్తే మేము ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంది అని చెప్పిన అనేది మా అభిప్రాయం. రెండోది, ఈ ల్యాండ్ పూలింగ్ సంబంధించినటువంటిది కూడా ఇది ఇంకెప్పటికీ అట్లే కనుక పెంచుతా పెంచుతా పోతే ఇది ఇంక చాలా మంది దొంగలు, దోపిడీదారులు, ఈ భూములకు సంబంధించినటువంటి వాల్యూ ఎక్కువ. ఇక్కడ ఎకరం తీసుకుంటే 4 కోట్ల నుంచి 5 కోట్ల రూపాయల దాకా ఎకరం ఉంది. ప్రతి వాళ్ళు ఇక్కడికి వచ్చి పడిపోవడం అనేది స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు తొందరలో ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తాను.